ఎంతమంది చూసాం మేము.
పిచ్చెక్కింది ముండా కొడుక్కి. మొన్న ఏలూరు సెంటర్లో ఆ రెబల్ సినిమా టికెట్లు బ్లాకులో అమ్ముతున్నాడు వీడు. ఎంతమంది అయినా పోతున్నారు కానీ వీడు మాత్రం నా కొంప విడిచిపోవటంలా. ఆరిపోయాడు ముండా కొడుకు. ఏవిరా దుప్పట్లు సుబ్బిగా
అయ్యా శెట్టి గారు, ఎక్కడికి వెళ్ళారు బాబు?
ఏమండి
సంతకాడ వచ్చావు.
నమస్తే బాబా, నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీకి వెళ్ళా.
ఏమాట బాబు?
ఏ మాట పైకి లేపడం కింద పెట్టడం, వెయిట్ లిఫ్టింగ్.
అదే అదే మాట అబ్బు.
లేపావా?
లేపి అవకాశం శక్తి
అవతలే లేదండి, వీడి మీద వేసుకున్నాడు అది.
బావే.
ఓరే పోసుకోలు ముండా కొడక, ఏమిరా దుప్పట్లు?
అయ్యా శెట్టి గారు నమస్తే అండి.
నమస్తే బాబు, బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
ఏ కౌర్లేంటి?
అదే హైదరాబాద్ వెళ్ళామన్నారు కదా, ఆ సీఎం గారి దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళామండి. సీఎం గారు నేను పక్క పక్కన మాట్లాడుకున్నాను ఇప్పుడు దాకా. మరి ఏం కావాలి మీకు?
బాబు మా పిల్లడు చిన్న ఉద్యోగం ఇప్పించండి.
ఉద్యోగమా? మరి ఇప్పుడు దాకా చెప్పలేదు ఏమండి? మరి నేను సీఎం గారికి చెప్పేవాడిగా. ఏ ఏ ఉద్యోగం కావాలి మీ వాడికి?
చిన్న టీచర్ పోస్ట్.
టీచర్ పోస్టా? ఆ ఊరికా నేనైతే నా రేంజ్ ఏంటి? ఇగో మీ వాడికి రేపు పొద్దున సీఎం గారితో చెప్పి సిఐ పోస్ట్ వేయించేస్తా.
బాబు అలాగే అలాగే
మీకేం భయం లేదు, ఈ నాలుగు రోజులు నన్ను ఉపయోగించుకోండి.
ఇక నాలుగు రోజుల తర్వాత వీడు ఎట్టాగో ఉండలే. వీడు బాగా కొర్రంట సీఎం గారు.
సీఎం గారు నేను బాగా పర్రు, నేను ఎంత అంతే
సీఎం గారు, ఈయన నరేంద్ర మోడీ గారు, ఈయన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా ఓ ఫ్లైట్లో తిరుగుతారు రోజు.
ఒకే ఫ్లైట్.
మరి వాళ్ళ ఇంట్లో దొడ్లు కడిగేది వీడేగా మరి.
పోతమా పోతమా నోర్మై నోర్మై, మొన్న నీకేం తెలుసు రాజకీయం గురించి? నోర్మై, ఈ ముండ మాటలు పట్టించుకోబాకండి.
అలాగే అలాగే.
ఒరేయ్ తప్పుడు ముండా కొడక, ఏమిరా దుప్పట్లు?
అయ్యా బాబు శెట్టి గారు,
నమస్తే బాబు, నమస్తే, బాగున్నారా?
ఆ బాబు బాబు, ఎండాకాలం వచ్చింది, పాడిగా అయిపోయింది.
ఏ కౌరులేంటి? పాడిగాదలు లేవు మీ ఇంట్లో? మరి మరి ఏం చేయమంటారు ఇప్పుడు?
లేదు చిన్న లోన్ ఇప్పించండి.
పాడిగాదలారా బాబా, ఇప్పుడు లోన్లు ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదు.
నేను జన్మం కార్యక్రమం కాగితం పట్టుకున్నాను.
ఏమంటే ఇప్పుడు మేము కూర్చోడానికి కుర్చీలే లేవు, మీకు పాడిగాదల లోన్ ఎక్కడ ఇస్తాం మేము? ఓ పని చేయండి, మీ గాదే కావాలి.
అవును బాబు,
ఇదిగో ఇక్కడ ఏ క్లాస్ అయినా మాలీ కాదు ఉంది, తోలికిపోండి.
నన్ను మేపలేదు బాబు, మేపలేము.
ఆ ఏ గడ్డన దడిది కాదా. ఓ పని చేయండి, దీన్ని మేపలేరుగా, లోపల ఏ క్లాస్ అయినా పడ్డతో రెండు ఉన్నాయి.
పాడి పాడిచ్చేయి.
మీ ఓపిక.
ఏమిరా దుప్పట్లు? పోసుకోలు ముండా కొడక, తప్పుడు ముండా కొడక, ఇడిచేసిన ముండా కొడక, దగులు బాజీ ముండా కొడక.
అమ్మో అమ్మో ఉషా ముండా, నువ్వరే అందరు ఉన్నావు.
నిన్నే ఉంటా నీ బాబునన్నా, నీ తాతనన్నా, నీ ముత్తాతనన్నా, ఇది ఒక లెక్కట డబ్బా, నువ్వే డబ్బా.
ఏమని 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 గొడబ్బా గొడబ్బా ఒషై డబల్ పుస్కి.
ఒరే పుస్కి, ఒరే నీ బతుకంతా నాకు తెలిసి ముండా కొడక, నీ బతుకు నాకు తెలియదా?
నీ బతుకు నాకు తెలుసా, నీ బతుకు.
మొండా కొడక, ఈడు చేసిన మొండా కొడక, నువ్వెంత నీ బతికెంత పక్కలేసే మొండా కొడక. వీడెంతంటే సీఎం గారు అంతంట. గేదల్లో నిప్పిస్తావారా నువ్వు? నాతో పెట్టుకోబోక ముండా కొడక, గేదెల దగ్గర పేడకళ్ళు ఎత్తిస్తా ముండా కొడక. నువ్వెంత నీ బతికెంత ముండా కొడక. వాడి ముఖం చూసారా, కాల్చిన పందిలాగా ఎలా ఉంది వాడి ముఖం.
నన్నరే అంటారా? Phone international phone rascal useless phone. నా అంతస్తు అక్కడ, నీ అంతస్తు అక్కడ.
ఏమిట్రా నీ అంతస్తు, ఏమిట్రా నీ పొజిషను,
నా పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి, నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? పొట్లాలు మోసుకునే ముండా.
ఏమిటి నాయన నీ రేంజి? పొట్లాలు మోసుకునేది అన్న, ఉల్లిపాయలు అమ్ముకునే ముండా కొడక. అమ్మాయి మేడానికి వెళ్ళొచ్చి పడుకుంటే దాని అడుగులంగాలన్నీ నువ్వే ఉతికావు, దాని చీరలన్నీ నువ్వే మడతేసావు, దాని కాళ్ళు పిసికావు.
ఉతికాడే పట్టేశా.
ఎవరిదైనా పొట్లాలు మోసుకునే రేంజి.
అమ్మ ముండా, ఇవన్నీ ఈ ముండ ఇప్పుడు చూసింది? ఓ కంటంలోని చూసావా ముండా? కంటంలోని చూస్తే సగం కనిపించి సగం కనిపించకుండా పోయినాయా. కాళ్ళే బిస్కారు, కట్టమాయి కూడా బిస్కారు.
ఒరేయ్, కళ్ళు రాలితే ముండా కొడక, ఒక వరలో రెండు కత్తులు ఎవరో ముండా కొడక.
ఆల్ రైట్,
నా కొంపలోంచి పోతావా, కాళ్ళు ఎరుక్కొట్టమంటావా?
వెళ్ళింది కాబట్టి మరి వస్తాముండా. ఆల్ రైట్, నేను పోతా. నీకు పెట్టిందట మరి.
నువ్వు నాకేం పెట్టావు నాయనా?
నేను నీకేం పెట్టానా, ఎంత పెట్టానా, ఎక్కడ పెట్టానా విషయం ఉండా? పెట్టేవాడు పది మందిని పేరంటాన్ని పిలిచి చూపించి మరీ పెడతాడముండా.
కళ్ళు రాలితే ముండా కొడక, నువ్వు నాకేం పెట్టలా.
నేను నీకేం పెట్టలేదు. తలతలలాడే ఈ పట్టు చీర ఎక్కడదేనా పాప?
పళ్ళు రాలగొడతా. ఈ చీర ఎంతో ప్రేమతో మా సుందర్రావు గారు కొనిపెట్టాడు రా ముండా కొడక.
అమ్మ ముండా, నా కొట్లేదు అది ఇచ్చేసాను చీర నాకు.
ఒరేయ్, నా వద్ద ఏమీ నువ్వు లేదే.
ఓ మాలిని, నీ వద్ద ఏమీనూ లేదా? నీవు భలే కంట్రీ దారి భలే ఉన్నావు. కానీ బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందు చల్లయది
ఏమిట్రా ఏ
అదే ఆ పిల్ల. దానినే ఏమలకైనంతగా నమ్మి నీ అల్లునికై వెచ్చించి వెచ్చించిన చల్లదే ఇచ్చేసే మొన్న బిల్ల నాది.
ఈ బిళ్ళ నువ్వు చేపించావరా? ఒరేయ్, ఈ బిళ్ళ ఎంతో ప్రేమతో మా రాయలు కనకారావు గారు చేపించారా ముండా కొడక.
అమ్మ ముండా, కనకారావు గారు ఈ మధ్య నీకు బిల్లలు చేస్తున్నాడా మొన్న? ఆల్ రైట్, నేను పోతా, పంపించేసాయి.
పిలుచుకోరా, పిలుచుకో.
నా ఫ్యామిలీని పంపించు, నేనే పిలుస్తా. చింతలు, చింతపండు, ఎదవసరం తర్వాత చేయొచ్చు. ఎట్టుంటట్టు చివరు
ఒరేయ్
చిత్రం మీ ఎక్కడా మీద అభిమానంతో తొందరపడి వచ్చేస్తుందేమో. ఆ తలుపు గణేష్ నువ్వు రావే.
ఒరేయ్ మా